ప్రజలకు ఊహించని షాక్. పది రూపాయలు నిరాకరిస్తే మూడేళ్లలో జైలుకే, మూడేళ్లు జైలుకి. సో మూడేళ్ల అంటే మూడు సంవత్సరాల పాటు జైలు జీవితం అనుభవించాల్సిందే. చిల్లరకు బదులు వినియోగదారులకు చాక్లెట్లు, ఇతర తినుబండారాలు, తిను పదార్థాలు ఇవ్వటం వ్యాపారులకు పరిపాటిగా మారింది. అంతేకాకుండా పది రూపాయల నాణ్యం చెల్లదంటూ తిరస్కరించడంపై అలవాటైపోయింది. అయితే కొనుగోలుదారులు ఇచ్చే ఈ నాణేలను దుకాణదారులు తీసుకోకపోతే ఫిర్యాదు ఆధారంగా మూడేళ్లు జైలు శిక్ష పడే అవకాశం అయితే ఉంది. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ప్రకటించింది. ప్రస్తుతం ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ద్వారా చెల్లింపులు వేగవంతమయ్యాయి. ప్రస్తుతం కొనుగోలు చెల్లింపులు కీలకంగా మారాయి. గతంలో మాదిరిగా కార్డులు, క్యాష్ చెల్లింపులు చాలా వరకు తగ్గిపోయాయి. దీంతో నాణేల మార్పిడి దాదాపు నిలిచిపోయింది. చిల్లర ఇవ్వాల్సింది వస్తే చాక్లెట్లు, బిస్కెట్లు బలవంతంగా అంటగడుతూ ఉన్నారు. విదేశీ కరెన్సీలో గడిపిన గడిచిన దశాబ్ద కాలంలో పెను అంటే దేశీయ క్షమించాలి దేశీయ కరెన్సీలో గడిచిన దశాబ్ద కాలంలో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. రూపాయి నోటు మొదలుకొని రెండు వేల రూపాయల నోటు వరకు భారత కరెన్సీ నోట్లు వివిధ భిన్న రంగులు, డిజైన్లో చలామణిలో ఉన్నాయి. నాణేలు మొదలుకొని నోట్ల వరకు కూడా డిజైన్లో తరచు కూడా మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. అయితే ప్రజల్లో పలు పలు సందేహాలకు అయితే దారితీస్తూ ఉన్నాయి. ప్రజల్లో నెలకొన్న అపోహలను ఎప్పటికప్పుడు నివృత్తి చేసేందుకు బ్యాంకర్లు rbi ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో rbi కీలక నిర్ణయం అయితే తీసుకుంది. హెచ్చరిక కూడా జారీ చేసింది. నిరాకరిస్తున్న వ్యాపారస్తులు ప్రధాని మోడీ తీసుకున్న నోట్లు రద్దు నిర్ణయం దేశ ఆర్థిక వ్యవస్థను ఊగిసలాడుతుందనే ఊగిసలాడించిందని చెప్పుకోవచ్చు. వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేసి కొత్తగా రెండు వేల నోట్లు అయితే ప్రవేశపెట్టాల్సిందని ప్రవేశపెట్టారు. ఆ తర్వాత పాత ఐదు వందల నోట్లు సైతం రద్దు చేసి వాటి స్థానంలో కొత్త డిజైన్ తీసుకొచ్చారు. నాణేల విషయంలో కూడా పది రూపాయలు, ఇరవై రూపాయల నాణేలు ప్రవేశపెట్టారు. కాగా కొన్ని ప్రాంతాల్లో చలామణి వాటిని తీసుకునేందుకు వ్యాపారులు అయితే నిరాకరిస్తున్నారు. హైదరాబాద్ సిటీ బస్సులో కండక్టర్లు తప్ప ఎవరు వాటిని అయితే అనుమతించడం లేదు. పైగా వాటిని మార్పిడి చేసుకుంటున్న ప్రయాణికులు తిరిగి తీసుకోవటంలో వెనుకాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితి ఈ నేపథ్యంలో rbi కీలక ప్రకటన చేసింది. ఈ ప్రకటన కొంతమందికి హెచ్చరిక కూడా లాంటిదని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఆమోదించిన నాణేలను తిరస్కరించడం నేరం అవుతుంది కాబట్టి తిరస్కరించడమే కాకుండా అవి చెల్లవంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న వారిపై కూడా శిక్ష అయితే వేస్తారు. పది ఇరవై రూపాయల నాణేలు చలామణిలో ఉన్నాయని వాటిని తిరస్కరిస్తే ఫిర్యాదు చేయాలని సూచిస్తుంది. ఎవరైనా నిరాకరిస్తే I P C section one forty four section ప్రకారం వన్ ట్వంటీ ఫోర్ సెక్షన్ ప్రకారం వారిపై కేసు అయితే నమోదవుతుంది. మూడు సంవత్సరాలు జైల్లో అయితే ఉంటారు. సో చూసారు కదా, ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. సో ఎవరన్నా ఇలా చేసినట్లయితే కంప్లైంట్ పెట్టారంటే మీ మీద మూడు సంవత్సరాలు జైల్లో అయితే ఉండాలన్నమాట. rbi సంచలన ప్రకటన చేసింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.